నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని dosakaya pappu ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి బ్యాచిలర్స్ ఈజీగా చేసుకుంటారండి. వంట రాని వారైనా సరే, బ్యాచిలర్స్ అయినా సరే సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. అప్పుడే ఇది ఎలా ప్రిపేర్ చేసేది మీకు అర్థమవుతుందండి. మరి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా? చాలా టేస్టీగా వచ్చింది చూడండి. మనకి దోసకాయతో చేసుకుంటే ఇలా ఇది చల్లగైన తర్వాత ఇంకొంచెం తిక్కుగా అవుతుందండి. మనకి ఇప్పుడు ఇలా పలసగా ఉంది కానీ ఇంకొంచెం తిక్కుగా అవుతుంది. దీంట్లో నెయ్యి వేసుకుని తింటే మాత్రం చాలా బాగుంటుంది. నేను ఇక్కడ ఒక గ్లాసున్నర కందిపప్పు తీసుకున్నాను. ఇంకొక హాఫ్ గ్లాస్ వేసుకుంటున్నాను. ఇలా ఈ గ్లాస్తోని 1.5 తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని శుభ్రంగా కడిగేసుకొని తీసుకుని వద్దాము. మరి ఆ గ్లాస్తోనే 4 గ్లాసులు వాటర్ వేసానండి నీళ్ళైతే, ఎందుకంటే కందిపప్పు నానబెట్టలేదు కాబట్టి మనకి వాటర్ సరిపోతాయి. ఈ గ్లాస్తో 2 వేసుకోండి ఈ విధంగా. ఇప్పుడు మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇప్పుడు దోసకాయ మనం పైన చెక్కు తీసి ముక్కలు కట్ చేసి పెట్టాను. మరి గింజలు అయితే నాకు ఇష్టమని నేను గింజలు వేసుకుంటున్నాను. మీకు గింజలు ఇష్టం లేని వాళ్ళు గింజలు తీసి దోసకాయ చేసుకోండి, చాలా బాగుంటుంది టేస్టీగా. దీనిలో నెయ్యి వేసుకుని తింటే మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒక స్పూన్ అంతా కారం వేస్తున్నాను. దీనిలో పచ్చిమిర్చి కూడా వేసుకుంటాము. మనకి తగినంత కారం సరిపోతుంది. కారం మీ టేస్ట్కి తగినట్టు చూసి వేసుకోండి. ఒక 2 స్పూన్లు మందం ధనియాల పొడి వేస్తున్నాను. ఇది వేసుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఒక స్పూనున్నర పసుపు అయితే వేసుకున్నాను. ఒక స్పూను బాగుంటుందిలేండి, స్పూనున్నర కాదు. ఒక చిటికెడంతా మెంతిపొడి. ఏ కర్రీలోనైనా మెంతిపొడి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. అలా వేసుకొని వండుకోవడానికి ట్రై చేయండి. సాల్ట్ అయితే తగినంత వేస్తున్నాను. 3 స్పూన్లు వేసాను సాల్ట్ అయితే. తర్వాత అయినా వేసుకోవచ్చు సరిపోకపోతే. ఇప్పుడు పచ్చిమిర్చి ఒక 5-6 పచ్చిమిర్చి తీసుకొని మధ్యలో తుంచి వేసుకుంటున్నాను. అలా వేసుకోండి. ఈజీ ప్రాసెస్ అండి. బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కోసం మరి సింపుల్ రెసిపీ. తగినంత కరివేపాకు వేసాను. మరి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ కట్ చేసి నిలువుగా కట్ చేసి సగం ముక్కలు వేసాను, ఉల్లిపాయ ముక్కలు. మరి ఇప్పుడు మనం దీనిలో మరి కొంత 2-3 టమాటాలు కట్ చేసాను చిన్న చిన్న ముక్కలుగా, మీడియం సైజు తీసుకొని. పుల్ల పుల్లగా చాలా బాగా వచ్చింది పప్పు అయితే. దోసకాయ టమాటా కొంచెం చింతపులుసు వేసుకొని చేసుకుంటే మజా మాడిపోతుంది అంతే. ఇంకా ఒక స్పూన్ అంత ఆయిల్ వేసాను. ఈ ఆయిల్ వేసేది కారణం ఏంటంటే కుక్కర్ ఉడికేటప్పుడు పొంగకుండా ఉంటుంది. ఈ విషయాన్ని అబ్జర్వ్ చేయండి. చూడండి, మనం ఇప్పుడు కుక్కర్ క్లోజ్ చేసుకొని స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడు ఇదైతే మనకి 5 లేక 6 విజిల్స్ వస్తే సరిపోతుంది. కందిపప్పు నానలేదు కాబట్టి ఒక 5-6 విజిల్స్ రానివ్వండి. అలాగా ఇప్పుడు వెయిట్ కూడా పెట్టాను. ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించుకొని మిగతా ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగేసి నానబెట్టి ఉంచాను. మరి ఈ విధంగా నానబెట్టి ఉంచుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఇక్కడ పోపుకైతే ఆ ఉల్లిపాయల సగం ముక్కలు కట్ చేసి పెట్టాను. మరి కాంత కరివేపాకు పక్కన పెట్టాను. ఒక 7-8 వెల్లుల్లి తీసుకొని కచ్చపచ్చగా దంచి పెట్టాను. ఒక 3 ఎండుమిర్చి తీసుకొని పక్కన పెట్టుకున్నానండి. పోపుకి రెడీ చేసి పెట్టాను.
పోపు గింజలు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు తీసుకున్నాను. అన్నీ కలిపి ఒక 2 స్పూన్లు ఉంటాయండి, కొంచెం ఎక్కువే తీసుకున్నాను. ఇవి పక్కన పెడదాము. చూడండి, ఇప్పుడు మనకు కుక్కర్ విజిల్స్ వస్తున్నాయి. ఇప్పుడు 5-6 విజిల్స్ వచ్చిన తర్వాత మనము ఇంకా దీన్ని పక్కన పెట్టుకుందాము. కొంచెం ఆ విజిల్ పోయే వరకు వెయిట్ చేయాలి. ఆ తర్వాతే పప్పు రుబ్బేసుకోవాలి మనము. ఈ dosakaya pappu అనేది ఈజీగా చేసుకోవచ్చండి. బ్యాచిలర్స్ అయినా వంట రాని వారైనా సరే ఈజీగా చేసుకునే రెసిపీ అండి. మరి తప్పకుండా ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మనకు పప్పు రెడీ అయిపోయింది. అన్ని ముక్కలు కూడా ఉడికిపోయినాయి. దోసకాయ, టమాటా ముక్కలన్నీ ఉడికిపోయినాయి. ఈ విధంగా మొత్తం స్మాష్ చేసుకొని చింతపండు పులుసు పోసుకుందాము. మరి పుల్ల పుల్లగా చాలా కమ్మగా రుచిగా వచ్చింది. నేనైతే నెయ్యి వేసుకొని లొట్టలు వేసుకుంటూ తిన్నాను, అంత ఇష్టంగా తిన్నాను నేను. dosakaya pappu అంటే నాకు చాలా ఇష్టం. మరి నెయ్యి వేసుకుంటే మాత్రం అస్సలు అమోఘంగా ఉందండి. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. మన దుర్గా ఫ్యామిలీ అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రతి ఒక్కరు కూడా వీడియో నోటిఫికేషన్ అందినట్టయితే తప్పక వీడియో చెక్ చేయండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. చూడండి, మనం అలా మొత్తం మెతుకున్న తర్వాత చింతపండు పులుసు ఏదైతే ఉందో మనము అది వేసేసుకున్నాను. మనకి ఇప్పుడు ఇలా పలసగా కనిపిస్తుందని అనుకోకండి, మళ్ళీ దగ్గరకు అవుతుంది మనం పోపు చేసి అంతా రెడీ చేసిన తర్వాత. చూడండి, ఇప్పుడు తాలింపుకి రెడీ చేశాను. ఇప్పుడు ఒక బాండీ పెట్టాను స్టవ్ వెలిగించుకొని. ఇప్పుడు దీనిలోనైతే 4-5 పావులు ఆయిల్ వేసాను. ఎందుకంటే పప్పు కొంచెం ఎక్కువ ఉంది కదా, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు ఎంత కావాలో అంత వేసుకోండి. ఆయిల్ అయినా సరే ఏదైనా సరే, ఇందులో వేసిన ఇంగ్రీడియంట్స్ ఏవైనా సరే. మరి ఇప్పుడు మనం కచ్చపచ్చగా దంచిన వెల్లుల్లి వేసాను. ఇప్పుడు పోపు గింజలు కూడా వేసుకుంటున్నాను. ఇది సిమ్లో ఉంచాను, కొంచెము మాడినట్లు అయిపోయింది ఎల్లిగడ్డ. మరి మీరు అలా కాకుండా చూసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ కూడా వేసాను. ఈ విధంగా వేయించుకుందాము సిమ్లో ఉంచి. ఇప్పుడు అలా ఉల్లిపాయ మనకు దోరగా వేయించుకుందాము. రుచి అయితే మాత్రం చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసాను. మనం 3 ఎండుమిర్చి తీసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం ఇంగువ వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి ఇంగువ, లేదంటే స్కిప్ చేయండి. కానీ వేస్తే బాగుంటుందండి ఇంగువ. పప్పులో కానీ ఏ కర్రీలో వేసుకుంటే బాగుంటుంది. మనం ఇంగువ వాడే కర్రీస్ ఏ ఉన్నా సరే. మరి కరివేపాకు కొంచెం వేసాను, మళ్ళీ తగినంత. ఒకసారి అలా కలిపేసుకుందాము. కలుపుకున్న తర్వాత కొంచెం అంతా అల్లం పేస్ట్ కూడా వేసుకుందామండి. కొంచెం పప్పు ఎక్కువగా ఉంది, ఎల్లిగడ్డ ఫ్లేవర్ సరిపోతుందో లేదని కొంచెం వేస్తున్నాను. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. కొందరు ఇష్టం ఉండని వారు కూడా ఉంటారు కాబట్టి స్కిప్ చేయండి, లేదంటే వేసుకోండి.
ఈ విధంగా పోపు రెడీ అయిపోయింది మనకి. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూస్తేనే అర్థమవుతుంది. బ్యాచిలర్స్ అయితే ఈజీగా చేసుకోవచ్చండి, అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు. మరి పప్పు అయితే ఎత్తి తిరుగుమాతలో వేసేసాను. ఇప్పుడు దీన్ని ఒక 5 నిమిషాలు మనం మరిగించుకుంటే సరిపోతుంది. మీకు ఇంకా కొంచెం పలుసుగా కావాలనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు, లేదు ఈ విధంగా కావాలంటే ఇలా సరిపోతుంది. ఇది మనకి ఇంకా అంత దగ్గర పడుతుందండి, మనకి చల్లగైనా కొద్దీ dosakaya pappu కదా కొంచెం దగ్గర పడుతుంది. దోశ, చపాతీ, పూరి, పుల్కా అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి కూడా బాగుంటుందండి. మరి ఇష్టం ఉన్నవారు ఎలాగైనా తినొచ్చు. చాలా బాగా వచ్చింది. ఒక 5 నిమిషాల దగ్గరుండి అలా కలుపుతూ మరిగించుకోవాలి, అడుగంటకుండా. ఏమాత్రం అడుగంటినా ఈ పప్పు ఫ్లేవర్ అనేది మారిపోతుంది. అందుకని దగ్గరుండి అలా ఉడికించుకొని తీసుకోవాలి. రెడీ అయిపోయిందండి మనకి ఎంతో గుమగుమలాడే dosakaya pappu ready అయిపోయింది. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. నెయ్యి వేసుకొని తింటే మాత్రం చాలా బాగుంటుందండి. నెయ్యి ప్రియులు చాలామంది ఉంటారు, వారికి చాలా యూజ్ అవుతుంది ఈ వీడియో అయితే. మరి పప్పు ఇష్టపడని వాళ్ళైతే ఎవరు ఉండరు, చాలామందికి కూడా ఇష్టమే, నెయ్యి అయినా సరే పప్పు అయినా సరే. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. చూసి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. నచ్చిందనే అనుకుంటున్నానండి ఈ వీడియో. మరి బ్యాచిలర్స్ అయినా కొత్తగా వంట నేర్చుకునే వారైనా సరే ఈజీగా చేసుకునే రెసిపీ ఇది. మరి తప్పక ఒక్క లైక్ ఇచ్చి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్స్కి. లైక్ ఇస్తారని అనుకుంటున్నాను friends. Thank you, bye bye, thank you.
Start.
Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమన్నా మీరు యూట్యూబ్లో కొత్తగా దుర్గాస్ కిచెన్ అని ఒక వంటల ప్రోగ్రాం వచ్చిందండి. మీకు ఏ నాన్ వెజ్లో కానీ వెజిటేరియన్లో కానీ ఎనీ ఐటెంలో మీకు ఏ డౌట్ ఉన్నా మా దుర్గాస్ కిచెన్ అనే ఛానల్ను మీరు ఫాలో అవ్వండి. మీరు అద్భుతమైన కర్రీస్ కానీ ఎనీ పదార్థాలు కానీ ట్రై చేయొచ్చు. సూపర్. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో దాదాపుగా 25 సంవత్సరాల అనుభవం ఉన్న వ్యక్తులు దుర్గాస్ కిచెన్ అనే ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేశారు. సో మీకు ఏ డౌట్ ఉన్నా ఆ ఛానల్లో ఏ కర్రీ కావాలన్నా నాన్ వెజ్ కానీ వెజ్ కానీ ఏది కావాలన్నా మీకు ఆల్టర్నేట్ వాళ్ళని ఫాలో అయిపోండి. అద్భుతంగా టేస్ట్ వస్తుంది, మీరు హ్యాపీగా తినేయచ్చు. సో మీకు చేయాల్సిందల్లా ఏంటంటే దుర్గాస్ కిచెన్ అనే ఛానల్ను ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట మాత్రం పక్కా కొట్టండి. All the best Durga's kitchen.